ప్రియులారా, యిర్మీయాకు దేవుని వాక్కు ప్రత్యక్షమై, యిర్మీయా నువ్వు లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళు అని అన్నాడు. యిర్మీయా దేవుని మాటకు లోబడి కుమ్మరి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రియులారా, అక్కడ కుమ్మరి సార మీద ఒక పాత్రను తయారు చేస్తూ ఉన్నాడు. మట్టి తీసుకొని ఆ జిగట మన్నుతో చేస్తున్నటువంటి ఆ కుండ సడన్గా విడిపోయింది, పిగిలిపోయింది. అటువంటి సమయంలో మళ్ళీ ఆ కుమ్మరి ఆ జిగట మన్నును తీసుకొని తనకిష్టమైన రీతిలో మరి ఒక కుండను చేశాను. యిర్మీయాకు దేవుడు మాట్లాడుతూ, యిర్మీయా నువ్వు కుమ్మరి ఇంటికి వెళ్ళు అనగానే వెళ్ళినప్పుడు అక్కడి వరకు వెళ్ళి వెళ్ళమన్నాడు కదా అని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ మాట్లాడుతూ, చూడు అక్కడ చూస్తూ ఉన్నాడు, ఏం నేర్పిస్తాడు. అటువంటి సమయంలో కుమ్మరి చాలా జాగ్రత్తగా చేస్తూ ఉన్నాడు. ఓ కుండ అది విడిపోయింది. ఆ సమయంలో ఆ కుమ్మరి విడిపోయిన లేదా షేప్ అవుట్ అయినా పాడైన ఆ జిగట మన్నును పారేయలేదు, కానీ మళ్ళీ దానిని తీసుకొని తనకిష్టమైన రీతిలో మరి ఒక కుండను చేశాడు. ఇప్పుడు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు యిర్మీయాతో, ఇశ్రాయేలు వారలతో ఇలా చెప్పమని, ఏయ్ కుమ్మరి తన చేతిలో విడిపోయినటువంటి ఆ జిగట మన్నును తీసుకొని మరి ఒక కుండను చేసినట్టుగా, ఇదిగో నేను కూడా పాడైపోయిన మీ జీవితాలను, విడిపోయిన మీ జీవితాలను, చితికిపోయిన మీ జీవితాలను, క్రాక్ వచ్చిన మీ జీవితాలను నేను మళ్ళీ బాగు చేస్తానంటున్నాడు దేవుడు. స్తోత్రం. ఎస్, ఇక్కడ కూర్చున్నటువంటి జీవితాల్లో మీరు వచ్చేటప్పుడు ప్రభుతో ఒక మాట మాట్లాడి వచ్చారని నేను అనుకుంటున్నాను. ఏంటో తెలుసా? ప్రభువా, పాడైపోయిన నా జీవితాన్ని మళ్ళీ బాగు చేయవా? అయ్యా, బాధలో ఉన్న నా జీవితాన్ని మళ్ళీ ఆదరించవా? ప్రియులారా, మీరు ఈ కూడికలకి మీ ఇంటి నుండి ప్రారంభమైనప్పుడు మీరు ప్రభు మీద మనసు పెట్టుకొని వచ్చారు, ప్రభుతో మాట్లాడుతూ వచ్చారు. ఇక్కడ కూర్చున్నటువంటి వారి జీవితాల్లో ఎన్నో జీవితాలు శిథిలమైన స్థితిలో ఉన్నాయి, పాడైపోయిన స్థితిలో ఉన్నాయి. చక్కగా కట్టుకుందాము మీ జీవితాలను అనుకున్నప్పుడు ఏదో ఒక కారణము చేత అది పిగిలినటువంటి స్థితిలో ఎంతోమంది జీవితాలు ఉన్నాయి. ఇంకొక మాట చెప్పనియండి, చూడ్డానికి పైన బాగానే ఉన్నప్పటికీ ఎంతోమంది గుండెలు బరువెక్కిన స్థితిలో ఉన్నాయి, భారభరితముగా ఉన్నాయి. గుండె నిండా భారం ఉంది, కంటి నిండా కన్నీళ్ళున్నాయి.
ఈ ఉదయకాల సమయమున ప్రభు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మీరు నా చేతిలో ఉన్నారు, నేను మళ్ళీ మీ జీవితాలను అందంగా ఆశీర్వాదకరంగా నేను మీ జీవితాలను కట్టబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దయచేసి ఎక్కువ ఆలోచనలతో మీ గుండెను బరువుగా చేసుకోకండి ప్రియులారా. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా? మీ బరువునంతా ప్రభు సన్నిధిలో దించేసి, మీ భారమునంతా ప్రభు సన్నిధిలో పెట్టి, తేలికగా సంతోషముతో, సమాధానముతో, ఆశీర్వాదాలతో ప్రభు మిమ్మల్ని ఇక్కడ నుండి నడిపించబోతున్నాడు మీ గృహాలకి. హల్లెలూయా. కనుక మీ గుండెల్ని బరువుగా ఉంచుకోకండి. నాకు తెలిసిన ఎన్నో గుండెలు హైదరాబాద్లో వారికి ఉన్న పరిస్థితులను బట్టి ఆగిపోయినాయి ప్రియులారా. గుండెలు బాగా బరువెక్కి ఆలోచించి ఆలోచించి వారి జీవితాలు ఎక్కువగా ఆలోచించి వారి భారాన్ని వారే మోస్తూ ఆలోచిస్తూ సడన్గా ఆగిపోయిన గుండెలు ఎన్నో ఉన్నాయి. ఒక మాట చెప్పనియండి, మీ గుండెలు మధ్యలో ఆగిపోవడానికి కాదు ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకుంది. మీ గుండెలు, మన గుండెలు ప్రభు కొట్టుకోవాలి. హల్లెలూయా. ప్రభు పని కొరకు కొట్టుకోవాలి, ప్రభు రాజ్య విస్తరణ కొరకు కొట్టుకోవాలి. ప్రియులారా, ఎప్పటి వరకైతే ప్రభు మన జీవితాన్ని ఎప్పటి వరకు ఆయన దాచి ఉంచాలని లేదా ఎప్పుడైతే పిలవాలనుకున్నాడో అప్పటి వరకు మన గుండెలు ప్రభు కొరకు కొట్టుకుంటూ ఉండాలి. ప్రియులారా, ఈరోజు దేనిని బట్టి మీరు బాధపడకండి, చింతించకండి, ఎక్కువగా ఆలోచించకండి. మీ చింత యావత్తూ ప్రభు మీద పెట్టి నిశ్చింతగా, ధైర్యంగా, సంతోషంగా ఉండండి. ఎందుకంటే ప్రభు మన గురించి చింతిస్తున్నాడు అంటే మన మీద ఆయన లక్ష్యం ఉంచి ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ నుండి మేము చూస్తే కొంతమందిని మాత్రమే చూడగలం ముందున్న వారిని. కానీ ఒక మాట చెప్పనా, ప్రభు మీ అందరి మీద కనుదృష్టి కలిగి ఉన్నాడు. ఆయన ఒక్కొక్కరి జీవితాల మీద కనుదృష్టి కలిగి ఉన్నాడు ఆయన. ఒకవేళ మేము చూస్తే మీ ముఖాలను మాత్రమే చూడగలం, కానీ ప్రభు మీ హృదయ అంతరంగములో దాగి ఉన్న బాధ, వేదన, రోదన, కన్నీరు, అవమానాలు, ఆవేదనలు, అర్థం కాని పరిస్థితులు, భవిష్యత్తు గురించిన భయము, అనారోగ్యాలు, వివిధ రకాలుగా మీరు ఏ సమస్యలతో ఉన్నారు ప్రియులారా, అన్నీ ఎరిగినవాడు ఆయన. మీ కన్నీటిని చూచుచున్నవాడు ఆయన, మీ కన్నీటిని దాచువాడు ఆయన. అంతేకాదు, మన కన్నీటిని తుడుచువాడు ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మీకు చూపిస్తాను. నాకు జిగట మన్ను తీసుకొని వచ్చాను ఈరోజు. ఆ మట్టి చూపిస్తావా నాన్న? కొంచెం ప్రాక్టికల్గా మీకు అర్థం కావాలని. ఇక్కడ అంటుతుందేమో, వేరేది ఏదైనా వేయండి. ప్రియులారా, మనం ఏంటో తెలుసా? ఒక్కసారి యెషయా గ్రంథం 64వ అధ్యాయం 8వ వచనం చదవండి. 64వ అధ్యాయం.
యెహోవా, నీవే మాకు తండ్రివి,
యెహోవా, నీవే మాకు తండ్రివి.
తండ్రివి, మేము జిగటమన్ను.
వినండి, మేము జిగట మన్ను,
నీవు మాకు కుమ్మరివాడవు,
నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము.
కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము.
చప్పట్లు కొడదామా ప్రియులారా? మీకు తెలుసా, మనము జిగట మన్ను లాంటి వారము. చాలా పెద్దది ఉంది, మీకు ఇక్కడ కొంచెం చూపిస్తున్నాను. మనము మట్టివారము ప్రియులారా, మట్టివారము. దేవుడు మానవుణ్ణి మట్టితో నిర్మించి వాని నాసికా రంధ్రములో తన జీవవాయువు ఊదగా వాడు జీవాత్మ ఆయెను. మట్టివారమైనటువంటి మన జీవితానికి విలువ ఎప్పుడు వచ్చిందో తెలుసా? ఇది మన మట్టి ప్రియులారా. మీరు ఉదయం స్నానం చేసి వచ్చారా? ఎంతమంది స్నానం చేశారు? ఏ సోపుతో రుద్దుకున్నారో నాకు తెలియదు. కొంచెం గట్టిగా రుద్దుకుంటే వచ్చింది ఏంటో తెలుసా? ఏమొచ్చింది? ఏమొచ్చింది? మట్టి, మన్ను. కొంతమంది తెల్ల మన్ను, కొంతమంది నల్ల మన్ను, కొంతమంది బ్రౌన్ కలర్ మన్ను. రుద్దుకుంటే వచ్చేది, గట్టిగా రుద్దుకుంటే వచ్చేది మన్ను. ప్రియులారా, ఎప్పుడు ఒక విషయం గుర్తించాలి, మనము మట్టి వారము, మనము మన్నులోంచి తీయబడినాము. ఒక రోజున మన్నులోనికే వెళ్ళిపోతాము. ఈ మన్నుకే ఎంత డాబో, ఈ మన్నుకు ఎంత అదో, ఎగిరెగిరి పడుతుంది ఈ మన్ను. ఒకవేళ నేను ఈ మన్నును, ఈ ముద్దను తీసి అక్కడ పారేశాను అనుకోండి, వెళ్తూ వెళ్తూ మీరు ఏం చేస్తారో తెలుసా? దీన్ని తీసి, ఎవర్రా ఇక్కడ పారేశారు ఈ మన్నునని తీసి దీన్ని ఒక డస్ట్బిన్లో పారేస్తారు, లేదా ఎక్కడైనా పారేస్తారు. ఎందుకో తెలుసా? దీనికి ఏ విలువ లేదు, ఏ విలువ లేదు. ప్రియులారా, ఏ విలువ లేని మన జీవితంలో దేవుడు మానవుని మట్టితో నిర్మించి తన జీవవాయు ఊదగా వాడు జీవాత్మ ఆయెను. ఇప్పుడు మన జీవితానికి విలువేంటో తెలుసా ప్రియులారా? శరీరం కాదు, మన్ను కాదు. ఈ మన్ను లోపల ఉన్నటువంటి ఆత్మ చాలా ప్రాముఖ్యమైనది. ఆత్మ. మీకు ఒక మాట అడుగుతాను, అల్మారా మీరు ఎంత ఖర్చు పెట్టి కొంటారో తెలియదు, కానీ అల్మారా విలువైనదిగా ఉంచుతారా, లేకపోతే అల్మారాలో ఉండే బంగారము విలువైనదా చెప్పండి? అల్మారా విలువైనదిగా ఉంచుతారా మీరు, లేకపోతే అల్మారా లోపల ఇంకొక చిన్నది ఉంటుంది బాక్స్, అక్కడ పెడతారు కొన్ని అమూల్యమైనది, బంగారం పెడతారు అక్కడ, డబ్బు పెడతారు అక్కడ. అల్మారా ఎంత రేటు ఉంటే ఏముందండి, దాంట్లో ఉన్నది విలువైనది పెడతాం. ఒక విషయం అర్థం చేసుకోవాలా, ఇది మన శరీరము అల్మారా లాంటిది, దీనికి విలువేం లేదు ప్రియులరా, ఇది మన్ను. కానీ మానవునికి విలువ ఎప్పుడొచ్చిందో తెలుసా?
ఆత్మ ఉన్నప్పుడు, ఆత్మ వచ్చినప్పుడు. అందుకే చనిపోయినప్పుడు ఏమైతుందో తెలుసా? ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది, మట్టి శరీరం అట్లాగే మిగిలిపోతుంది. అప్పుడు చాలామంది అంటారు, ఆయన వెళ్ళిపోయారండి అంటారు, లేదా చచ్చిపోయారండి అంటారు. ఎక్కడికి పోయాడు? ఎవరు పోయారు? ఎక్కడికి పోయారు? ఆలోచించండి ప్రియులారా. ఆయన చచ్చిపోయాడండి, లేకపోతే ఆయన మరణించాడండి, ఆయన వెళ్ళిపోయాడండి అంటే ఆత్మ వెళ్ళిపోయింది, శరీరం అక్కడే మిగిలిపోయింది. కళ్ళున్నాయి, ముక్కుంది, హోల్ బాడీ అక్కడే ఉంది. కానీ ఆత్మ వెళ్ళిపోగానే మనిషి ప్రియులారా చచ్చినవాడే. ఆలోచించండి. ఇంక ఈ శరీరానికి ఎక్కువేం విలువ లేదు. ఎంత ప్రియులైనా, తల్లిదండ్రులైనా, భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా ప్రియులారా ఏమంటారో తెలుసా? వచ్చినటువంటి వారు, అయ్యా తీసుకెళ్దాం రండి, కంపు కొడుతుంది, వాసన వస్తుంది, వాసన వస్తుంది అంటారు. ప్రియులారా, ఈ కూడికలు ఏర్పాటు దేని కొరకో తెలుసా? భౌతికంగా నీ బాధల నుండి ప్రభు విడిపిస్తాడని నీకు ధైర్యం చెప్పడానికి. ఖచ్చితంగా బాధల నుండి విడిపిస్తాడు, ఇరుకుల నుండి విడిపిస్తాడు, ఇబ్బందుల నుండి విడిపిస్తాడు, ఆయాసల నుండి విడిపిస్తాడు, నీ జీవితంలో అనారోగ్యముల నుండి విడిపిస్తాడు. కాదని నేను అనను. ఖచ్చితంగా ప్రభు అంతటితో ఆగిపోవట్లేదు ప్రియులారా. నీ ఆత్మ గురించినటువంటి ఆలోచన, ఈ శరీరంలో ఉన్నటువంటి ఆత్మ గురించినటువంటి ఆలోచన. మానవుడు పాపము చేసి దేవునికి వ్యతిరేకంగా చేయలేపి దేవునికి వ్యతిరేకంగా పాపమును మొదలుపెట్టినప్పుడు ప్రియులారా మనం అర్థం చేసుకోవాలా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మానవుడు పాపములో జన్మిస్తున్నాడు, పాపంలో జీవిస్తున్నాడు, పాపంలో మరణిస్తున్నాడు. బైబిల్ సెలవిస్తున్నటువంటి సత్యం, మనుషులందరూ ఒకేసారి చచ్చిపోతారు, మరణిస్తారు. ఆ తర్వాత తీర్పు ఉంది, అది నిత్యము మండే అగ్నిగుండము. యేసు క్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడో తెలుసా? కొంతమంది, ఒక ఆయన అడిగాడు నాతో, పరలోకం ఎవరు చూశారు సార్, నరకం ఎవరు చూశారు, మీరేమన్నా చూశారా అని అడిగాడు. నేను చూడలేదు, కానీ ప్రభువు చెప్పాడు కదా, ఒకవేళ నరకమే లేకపోయి ఉంటే, పరలోకమే లేకపోయి ఉంటే ప్రియులారా, మనం ఇష్టానుసారంగా బ్రతికే వాళ్ళం. తింటూ, తాగుతూ, తందనాలాడుతూ, వ్యభిచారం చేస్తూ, సినిమాలు చూస్తూ, గాంజాయిలు కొడుతూ, వివిధ రకాలుగా విచ్చలవిడి జీవితం జీవించేవారం. కానీ నరకము నిజమైనది గనక, నిజంగా ఉన్నది గనక, పరలోకము నిజంగా ఉన్నది గనుకనే దేవాది దేవుడు మానవాల్ని ప్రేమించి పరలోకాన్ని విడిచిపెట్టి పరిగెత్తుకుంటూ ఈ లోకంలోనికి వచ్చాడు ప్రియులారా. ఒకవేళ నరకమే లేకపోయి ఉంటే దేవాది దేవుడు ఎందుకు రావాలి, ఎందుకు మరణించాలి, ఎందుకు సిలువలో తన రక్తాన్ని కార్చాలి, ఎందుకు చనిపోవాలి, ఎందుకు పాతి పెట్టబడాలి, ఎందుకు తిరిగి లేవాలి, ఎందుకు ఆరోహణం అవ్వాలి, మళ్ళీ మనల్ని తీసుకెళ్ళడానికి ఎందుకు రావాలి?
పరలోకం నిజం, నరకము నిజం. ప్రియులారా, మనకు వచ్చిన విలువేంటో తెలుసా? ఆయన ఆత్మను మనలో పెట్టాడు. ఈ ఉదయకాలమున ఒక ప్రశ్న ఇస్తాను. నువ్వు రక్షించబడినటువంటి వ్యక్తివేనా? నీ పాపాలు క్షమించబడ్డాయా? పరలోకానికి వెళ్ళేటువంటి గుంపులో నీవు ఉన్నావా? నీ జీవితాన్ని పరీక్ష చేసుకో.